ప్రజెంటు ఈ లైవ్ పెట్టడానికి గల కారణం ఏంటంటే నా మైండ్లోకి ఒక థాట్ అయితే వచ్చింది. ఆల్రెడీ 3 years back నేను ఇలాగే చేశాను. అప్పట్లో ఏంటంటే చాలామంది చాలా రకాల మధ్యలో జాయిన్ అవ్వడము, ఒకళ్ళ మాట వినాలా వీళ్ళ మాట వినాలా కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వడము, ఇక్కడ ఈ గ్రూప్లో వాళ్ళు ఈ గ్రూప్లో కాకుండా వేరే కమ్యూనిటీలో జాయిన్ అవ్వడం, వేరే కమ్యూనిటీ వాళ్ళు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం, కొద్దిగా కన్ఫ్యూజ్గా జరిగింది. బట్ ఇప్పుడు మనం చేసే ఈ స్టెప్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ఎవరైతే మీ ఊర్లో ఉన్న ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలిపే విధంగా గతంలో కూడా అలాగే చేశా. బట్ ఏంటంటే అది రాంగ్ వేలోకి తీసుకెళ్ళారు కొంతమంది. ఈసారి అలా జరగకుండా పక్కా పర్టికులర్గా ఈ victorywithash అనే లింక్స్ కోసం చాలామంది అయితే నా గ్రూప్లో జాయిన్ అయ్యారు. దాదాపు 1600 మంది అందరూ కూడా లింక్స్ కావడం కోసం అడుగుతూ ఉన్నారు. నాకు బాధేసింది. సరే మన మీద నమ్మకంతో జాయిన్ అయ్యారు కాబట్టి వీళ్ళందరికీ మనం ఏదో రకంగా హెల్ప్ అని చెప్పలేను కానీ సాయం, హెల్ప్ వేరు సాయం వేరు కాదు, రెండు ఒకటే. బట్ ఏంటంటే నాకు తోచిన విధంగా ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఒక లక్ష్యం మీద మనమైతే వెళ్తున్నామన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కింద నేను వాట్సాప్ గ్రూపులు ఇస్తూ ఉంటే చాలామంది ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఇస్తున్నాను, వాట్సాప్ ఛానల్ లింక్ ఒకటి ఇస్తున్నాను. అందరికీ తెలుసుగా వాట్సాప్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి. అందులో ఎంతమంది కుదిరితే అంతమంది జాయిన్ అవ్వండి. ఏ జిల్లా వారైనా ఎక్కడ ఉన్న వాళ్ళైనా అందరూ కూడా జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఈ లింక్స్ అనేవి ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పుడు కమ్యూనిటీ అనేది మనం బిల్డ్ చేద్దాం. అంటే ఏ జిల్లా వారికి ఆ జిల్లా వారంగా గతంలో చేశాను ఆ విధంగానే చేసి అందులో మీకు నచ్చిన ఎవరైతే పర్సన్ ఉంటారో, అంటే అక్కడ ఉన్న పర్సన్స్లో ఎవరైతే మీకు జెన్యున్గా సబ్జెక్ట్ చెప్పాలనుకుంటున్నారో, ఎవరైతే మీకు మంచిగా ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి నేను లింక్ వచ్చే విధంగా చేస్తాను. వాళ్ళ కింద మిగతా వాళ్ళు జాయిన్ అయితే ఎప్పుడైనా మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రతిసారి జీకే లుక్సే చెప్పాలి అనే ఉద్దేశం లేకుండా మీ కమ్యూనిటీలో మీ డిస్టిక్లో మీరే ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఫ్యూచర్లో ఏమైనా మంచి ప్రాజెక్ట్స్ వచ్చినా సరే మనం కలిసి చేద్దాం. కాబట్టి ఈ రకమైన ఒక మంచి నిర్ణయం గతంలో తీసుకున్నాను. బట్ చెప్తున్నాను కదండి, నా గ్రూపుల్లో ఉంటూ మన వాయిస్లు పెట్టకుండా ఎవరెవరి వీడియోలో ఎవరెవరి వాయిస్లో పెట్టి రచ్చరచ్చ చేశారు. బట్ ఇప్పటికైనా చెప్తున్నా, ఈ గ్రూపులు క్రియేట్ చేసేది ఎస్పెషల్గా నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఎవరికైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మసిపూసి మారేడుగా చేసామన్నట్టు కాకుండా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, అది నిజమైతే ఖచ్చితంగా మనకు బాధ అనిపించినా నేను నిజమే చెప్తా, ఓకేనా? కాబట్టి అలాంటి తట్టుకోగలను. మన దాంట్లో ఎప్పుడు హైప్ క్రియేషన్ అడవాళ్ళు ఉండవు. ఇలాంటివన్నీ మీరు తట్టుకోగలను అనుకుంటే కింద ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఏదో రెండిట్లో ఏదో దాంట్లో జాయిన్ అయ్యి, రెండిట్లో జాయిన్ అయినా నష్టమేం లేదన్నమాట. మీ నెంబర్స్ అన్నీ కూడా ఎవరికి కనిపించవు. ఫ్యూచర్లో నేను ఇది గ్రూప్స్ అన్నీ క్రియేట్ చేసిన తర్వాత అప్పుడు సపరేట్ సపరేట్గా మనుషుల్ని మనం ఎంచుకుందాం, ఓకేనా? ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే నేను గ్రూపులు క్రియేట్ చేసి పబ్లిక్ చేసినప్పుడు ఏ గ్రూప్లో వాళ్ళు ఆ గ్రూప్లో, అంటే ఇప్పుడు పలానా ఏలూరు జిల్లా అనుకోండి, ఏలూరు జిల్లా వాళ్ళు ఏలూరులో మాత్రమే జాయిన్ అవ్వాలి. మళ్ళీ హైదరాబాద్ జిల్లాలో జాయిన్ అయ్యి మళ్ళీ ఇంకో దాంట్లో జాయిన్ అయ్యి మళ్ళీ ఇంకో దాంట్లో జాయిన్ అయ్యి ఇలా చేశారనుకోండి వాళ్ళ నెంబర్ బ్లాక్ చేస్తా.
ప్రతిదీ కూడా పక్కాగా ఎథికల్గా ఉండాలి మనం. అంతేగాని నాకు 10 గ్రూపులు ఉన్నాయి, 10 గ్రూపులో జాయిన్ అయితే అంటే అలా కాదు. మీది ఏ ఊరు ఆ గ్రూప్లోనే జాయిన్ అవ్వాలి. అప్పుడు మీకు ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా మీ వాళ్ళు మీకు హెల్ప్ చేయడానికి, లేకపోతే మీరు వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాని మీరు ఈ గ్రూప్కి జాయిన్ అయితే ఇంకో గ్రూప్లోకి వెళ్ళి ఇంకో గ్రూప్లో నుంచి 10 గ్రూపులో జాయిన్ అయ్యి ఇలా వద్దు. అలాగే నా గ్రూప్లో ఎవరైతే ఉండాలనుకుంటున్నారో వాళ్ళు 100 గ్రూపులు ఉండొద్దండి. వాళ్ళు 100 గ్రూపులు ఉన్నారనుకోండి, నేను చెప్పే సబ్జెక్ట్ అంతా ఫేస్ టు ఫేస్ ఉంటుంది. మిగతా వాళ్ళు ఏంటంటే దేన్నైనా కప్పిపుచ్చడానికి కొద్దిగా ఇచ్చేస్తూ ఉంటారు, మనం అలా కప్పిపుచ్చం. ఏదైనా సరే ఫ్రాంక్గా చెప్తాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మన ఫాలోవర్స్ ఉన్నారో, నన్ను ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళు మాత్రం నా టెలిగ్రామ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వాళ్ళందరికీ కూడా లింక్స్ వచ్చే విధంగా మీకు ఒక మంచి లీడర్ని మనమే క్రియేట్ చేసుకుందాం. మనలోంచి మట్టిలోంచి మాణిక్యం వచ్చినట్టు మనలోనే ఒక మాణిక్యం ఉంటుంది. ఎవరో ఒకరు మంచి వాళ్ళు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటారు. మీ పాత లీడర్స్ కాకుండా మనం నచ్చిన లీడర్స్, అంటే మీకు నచ్చిన లీడర్స్ మీరు ఎంచుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాను. దాన్ని బట్టి మీరే ఎంచుకోండి, మీరే నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళ కిందే మీకు జాయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మీకు మంచి సబ్జెక్ట్ ఇస్తారు. ఎప్పుడు మీరు బాధతోనో ఇబ్బందితోనో నా దాకా వచ్చే అవసరం ఉండవసరం లేదు. ఎందుకంటే చాలామంది కేరళ నుంచి, కర్ణాటక నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తున్నారు నా దగ్గరికి వస్తానని. బట్ ఏముందని ఇప్పుడు అంత కంగారు కంగారుగా నా దగ్గరికి వచ్చేంత ఏం లేదు కదా. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ని, జీకే ప్రాజెక్ట్ గతంలో చేశాము, ప్రాజెక్ట్ ఫౌండర్ అని చాలా కష్టపడ్డాను. బట్ దాన్ని చాలా దారుణంగా అయితే కొంతమంది యూజ్ చేశారు. అంటే మీరు గ్రూప్లో ఉంటే మీ వీడియోలను పెట్టాలని, నా వీడియో పెట్టకపోయినా పర్లేదు, ఇప్పుడు నా గ్రూప్లో ఉంటే వేరే వాడి వీడియో నా గ్రూప్లో పెట్టడం కరెక్ట్ కాదు కదా. ఇవన్నీ చేశారు. పోనీ వాళ్ళైనా నాకన్నా బెటర్గా సబ్జెక్ట్ చెప్పారనుకోండి, నేను నేర్చుకుంటా. బట్ ఎవరు చెప్తున్నారు బెటర్గా సబ్జెక్ట్ మీరు అందరూ చూస్తున్నారు. నేను గతంలో వేసిన డైలాగ్ మీకు ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తున్నారు కదా. పడుకున్న లీడర్స్ అందరూ కూడా లెగిసి వస్తారు లింక్స్ రాగానే అని చెప్పా. ఇప్పుడు ఎంతమంది బయటకు వస్తున్నారు మీరే చూడండి, ఓకేనా. అలాగే యూట్యూబర్స్ కూడా చాలామంది వచ్చారు, కొత్త వాళ్ళు. కొంతమంది మంచిగా సబ్జెక్ట్ చెప్తున్నారు, మంచిదే. కొంతమందికి సబ్జెక్ట్ రాకపోయినా ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా అందరికీ కూడా మన సపోర్ట్ ఉంటుంది. ఈ రకంగానే మనం ముందుకు వెళ్దాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే GK looks Telegram ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే ఇంకో విషయం కూడా చెప్తున్నా, అందులో అన్ని రకాల వీడియోస్ కూడా వస్తాయి. అంటే ONPASSIve వీడియోలనే కాదు, నేను చేసే ఫ్రీ కాన్సెప్ట్లు కానివ్వండి, మిగతా కూడా వస్తాయి. కానీ మీకు నచ్చితేనే చూడండి వీడియో. అంటే నేను తమిళలో తెలిసిపోద్ది కదా ఏ వీడియో ఏంటంటే మీకు తెలిసిపోద్ది. దాన్ని బట్టి మీరు చూడాలనుకుంటే చూడొచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. అంతేగాని బలవంతంగా నేను పెట్టినా చూడాలని రూల్ ఏం లేదు, ఓకేనా. దీన్ని మంచిగా తీసుకువెళ్తే హ్యాపీ, లేదు అంటే నేనేం చేయలేను. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఒక ఇద్దరు ముగ్గురు మార్నింగ్ కామెంట్స్ పెట్టారండి, మీకు లింక్ వచ్చిన తర్వాత వేరే వాళ్ళు ఎవరికి షేర్ చేయలేని అన్నారు కదా, మరి కస్టమర్ని ఎలా జాయిన్ చేశారు అంటున్నారు. ఇక్కడ విషయం చెప్పాలంటే నాకు వచ్చింది ఒకే ఒక్క లింక్, అది కంపెనీ నుంచి డైరెక్ట్గా నా మెయిల్కి రాలా, అది కూడా మార్నింగ్ చెప్పాను. వేరే వాళ్ళకి వచ్చింది, ఆ వేరే వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్న ఆ లింక్ని నా పేరు మీద కాకుండా మా ఇంట్లో వాళ్ళ పేరు మీద వేసా, ఓకేనా. మా ఇంట్లో వాళ్ళ పేరు మీద వేసా. వాళ్ళు ONPASSIVEలో ఫౌండర్ కాదు, అఫిలియేట్ కూడా కాదు. అంటే నాకు వచ్చిన మెయిన్ ఐడిని నేను రిస్క్ చేశా. రిస్క్ చేసి కూడా అసలు నిజంగా ONPASSIVEలో ఫౌండర్కి మాత్రమే ఎస్పెషల్గా ఇచ్చారా, లేదంటే ఎవరికైనా అవకాశం ఉందా అని చెప్పి నేను రిస్క్ నా ఐడి మీద నేను చేసుకున్నా, బట్ అది సక్సెస్ అయింది. వేరే వాళ్ళ మీద కూడా కుదురుతుంది. అంటే ఇక్కడ నేను గతంలో అంటే 2 months back చెప్పినట్టు ఆన్ పేజ్లో వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా ఫ్రీగా రిజిస్ట్రేషన్లు ఉంటాయని నేను చెప్పా. కావాలంటే నా ఛానల్లో చెక్ చేసుకోండి. మిగతా వాళ్ళు ఎవరు చెప్పలా. వాళ్ళందరూ ఏం చెప్తారంటే ఫౌండర్లకు మాత్రమే విక్టరీ విత్ యాష్లోకి ఎంట్రీ ఉంటుంది, కొత్త వాళ్ళకి ఉండదు అని చెప్పారు. బట్ నేనేం చెప్పా, మీరు ఇక్కడ సర్వే నెంబర్ 3లో పాల్గొన్నా పాల్గొనకపోయినా ప్రతి ఒక్కరికి కూడా కొత్త దాంట్లోకి అయితే లింక్స్ వస్తాయి, లింక్స్ షేర్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది అని చెప్పారు. మనం చెప్పింది నిజమైందా, వాళ్ళు చెప్పింది నిజమైందా? గతం నుంచి మీరు చూస్తూ ఉన్నారు ఎవరు చెప్పేది నిజమైతుంది, ఎవరు చెప్పేది నిజం కావట్లేదు అనేది. ఓకేనా? కాబట్టి ఎవరైతే నా మీద అరిశారో, ఎవరైతే నా మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు సైలెంట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు చెప్తే జనాలు వినరు, రివర్స్లో వాళ్ళ మీదకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే జనాలు అందరూ నార్మల్ వాళ్ళు కాదండి, వాళ్ళందరికీ తెలుసు. 10 మంది వీడియోలు చూసినా సరే ఎవరు కరెక్ట్ ఎవరు కరెక్ట్ కాదనేది మన ఫౌండర్స్ అందరికీ తెలుసు. ఓకేనా? ఫౌండర్స్ అనే పదాన్ని వాడుకొని ఒక్కొక్క వ్యక్తి దగ్గర కొన్ని వేల రూపాయలు స్కామ్ చేసిన లీడర్లు చాలామంది ఉన్నారు. దాంతోపాటు ఈ 25,000 ఐడి అంటే ప్యాకేజీ ప్లస్ ఫౌండర్ మెంబర్షిప్ ఐడీని, అలాగే ఫేక్ ఐడీలను కూడా లక్ష లక్షలకు అమ్ముకునే లీడర్లు కూడా ఉన్నారు. ఇదంతా ఆన్ పేజ్ ఫౌండర్ని ముసుగులో చేసిన స్కామ్లు ఇవన్నీ కూడా. ఇవన్నీ నేను గతం నుంచి చెప్తా ఉన్నాను, ఇప్పుడు రియలైజ్ అయ్యి ఉంటారు. ఇప్పుడు నేను చెప్పే క్లారిఫికేషన్ ఏంటంటే ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఆన్ పేజ్ అనేది రెండు ఒకటి కాదు. ఆన్ పేజ్లో ఫౌండర్లు మాత్రమే విక్టరీ విత్ యాష్లోకి రావాలి, లేదా ఆన్ పేజ్లో ఫౌండర్లు మాత్రమే లింక్ వస్తుందంటే అది ప్యూర్ రాంగ్. ఓకేనా? ఎవరికైనా అవకాశం ఉంది ఇక్కడ. దానికి సాక్ష్యం ఏంటంటే నేను ఆల్రెడీ కస్టమర్ అకౌంట్, కస్టమర్ కూడా కాదు చెప్తున్నాను కదా, అఫిలియేట్ కాదు, ఫౌండర్ కాదు, మా ఇంట్లో వాళ్ళ ఐడి వేసా, అది కూడా నాకు వచ్చిన లింకు, నాకు వచ్చిన ఫస్ట్ లింక్ రిస్క్ చేశానంటే అసలు ఇది వాస్తవం కాదని తెలుసుకోవాలి, అంతే కదా. ఒకవేళ నా లింకు నిజంగా బ్లాక్ చేస్తాను కూడా కొత్తలో కొంతమంది అడవ చేశారు, జీకే లుక్స్ లింక్ రాదు, కంపెనీ బ్లాక్ చేస్తుంది ఐడి అన్నారు. ఏమైంది, నాకే ముందు వచ్చింది. ఓకేనా? ఇక్కడ కంపెనీకి టీం ఎవరు ఎవరి దగ్గర దమ్ముందో వాళ్ళకి లింక్స్ వస్తాయి. అలాగని అందరికీ నేను తప్పు పట్టట్లేదు, చెప్తున్నా. ఎవరో లింక్ బ్లాక్ చేస్తుంటే ఇక్కడ బ్లాక్ అవ్వదు. పోనీ నిజంగా ఫ్యూచర్లో నాకు ఈ లింక్ బ్లాక్ అయింది, నేను వేరేగా లింక్ క్రియేట్ చేసుకోలేనా వేరే పేరు మీద? ఇది పెద్ద విచిత్రమా? ఏం కాదు కదండి, ఇదేమి బ్రహ్మ విద్య కాదు. ఒక ఐడి పోతే ఒక ఐడి చేసుకోగలం ఇప్పుడు ఫ్రీ కాబట్టి దానికి పెద్దగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకేనా? కాబట్టి కమ్యూనిటీ అనేది బిల్డ్ చేద్దాము. జిల్లాల వారీగా గతంలో చేశాను, బట్ సరిగ్గా వాడుకోలేదు అప్పుడు. ఈసారి మాత్రం పర్టికులర్గా ప్రతి జిల్లాలో ఒక మంచి వ్యక్తిని మనం ఎంచుకుందాం. మీకు నచ్చిన వ్యక్తిని మీరు ఎంచుకోండి. ఎవరికి మీరు ఎక్కువ ఓటింగ్ వేస్తే వాళ్ళకే నేను అడ్మిన్ ఇస్తాను. అలాగే నేను కూడా ఆ గ్రూప్లో ఉంటా ఖచ్చితంగా. ఆ గ్రూప్ మొత్తం మీద ఆయన మాత్రమే నన్ను అడగాలి క్వశ్చన్స్. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది ఇన్ని వేల మందికి నేను ఫోన్లో కాంటాక్ట్ అవ్వాలి చెప్పాలంటే ఇబ్బంది కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తానంటే ఇలా కమ్యూనిటీ క్రియేట్ చేసి ఈ కమ్యూనిటీలో ఎవరైతే ఆ యొక్క జిల్లాలో మీకు మంచిగా సబ్జెక్ట్ చెప్తారో, మంచి వాళ్ళని మీరు అనుకుంటారో అటువంటి వాళ్ళ కింద మిమ్మల్ని జాయిన్ చేస్తాం. దానివల్ల మీరు నా దాకా వచ్చే అవకాశం లేకుండా ఆయన కిందే మొత్తం అన్నీ కూడా జరుగుతాయి. ఫస్ట్ బెనిఫిట్ ఇది వస్తుంది మీకు. రెండో బెనిఫిట్ ఏంటంటే నేను ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరితో మాట్లాడాల్సిన అవసరం లేకుండా ఎవరైతే మీ లీడర్ ఉన్నారో ఆయనతో మీరు మాట్లాడండి. ఆయనకు అర్థం కాకపోతే ఆయన నాకు ఫోన్ చేస్తాడు. అంటే జిల్లాకు ఒకరు చేస్తే నాకు మహా అయితే 50-100 కాంటాక్ట్లు మాత్రం నేను సేవ్ చేసుకుంటే చాలు. 2000 కాంటాక్ట్లు సేవ్ చేసుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది కదా, అది కూడా మీరు కొద్దిగా దృష్టి, అది కూడా యూట్యూబ్ లైవ్లో మిగతా వాళ్ళలాగా గంటకో మాట మాట్లాడే క్యాండిడేట్ని కాదు, ఇస్తానంటే ఇస్తాను, ఇవ్వనంటే ఇవ్వను, సర్వీస్ మీకు తెలిసిందే కదా. కాబట్టి మహా అయితే ఒక 50 జిల్లాల్లో అయితే 50 జిల్లాల్లో 50 మంది లీడర్ని ఎంచుకుందాం. 50 మంది లీడర్లు నాకు కాంటాక్ట్లో ఉంటారు, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్తారు. అలాగే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీరు వాళ్ళని కలుసుకోవచ్చు. నా దాకా వచ్చే పని లేకుండా మీకు ఒక గ్రూప్ కింద క్రియేట్ అయితే ఒక కమ్యూనిటీ బిల్డ్ అయ్యిద్ది. మీకు తెలియకుండానే మీ ఊర్లో చాలామంది ఫౌండర్లు ఉండి ఉండొచ్చు, ఓకేనా? కాబట్టి ఒక మంచిగా ప్లాన్ చేద్దాము. కాబట్టి కుదిరినంత వరకు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. కుదిరితే వాట్సాప్ గ్రూపు, సారీ టెలిగ్రామ్ సంబంధించిన గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ సంబంధించిన సారీ టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, రెండోది వచ్చేసి వాట్సాప్ ఛానల్ ఒకటి, రెండింటిలో కూడా జాయిన్ అవ్వండి. ఎంత ఎక్కువ మంది జాయిన్ అయితే అంత ఎక్కువ మందికి సర్వీస్ మనం ఇవ్వగలం. ఈసారి కన్ఫ్యూజన్ ఉండదు. ఎవరైతే నన్ను నమ్ముకుంటున్నారో ముందుగా చెప్తున్నా, మళ్ళీ నేను పలానా లీడర్ అంటే నాకు ఇష్టం అండి, పలానా యూట్యూబర్ అంటే నాకు ఇష్టం అంటే మీరు వాళ్ళదే చూడండి. నేను తప్పు అన్న అసలు, తప్పు అని అసలు అన్నా. మీ ఇష్టం వచ్చిన వాళ్ళ దగ్గర మీరు చూసుకునే అర్హత మీకు ఉంది, ఆ బాధ్యత కూడా మీకు ఉంది, మీ ఇష్టం అది. నేనేమి దానికేమి తప్పు పట్టేది లేదు. కేవలం చాలామంది నన్ను లింక్స్ అడుగుతున్నారు, చాలామంది నా మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మాత్రం నేను సర్వీస్ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఈ రకంగా కమ్యూనిటీ అనేది క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను, ఓకేనా? ఈ రకంగా కమ్యూనిటీ క్రియేట్ చేద్దాము. అప్పుడు లింక్స్ నాకు వచ్చి నాకు ఎప్పుడైతే షేర్ చేసుకునే ఆప్షన్ వస్తుందో ఈ జిల్లాల వారీగా నేనైతే పంచుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో మీకు ఇష్టం వచ్చిన వ్యక్తి దగ్గర మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ రకంగా మనం అంతా కూడా కమ్యూనిటీ బిల్డ్ చేసుకుందాం, ఓకేనా? లేదు మాకు ఇదంతా అనవసరం అంటారు, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు చేసుకోండి. గతంలో ఆల్రెడీ పడ్డారుగా, గతంలో చాలా పడ్డారు. మీ లీడర్లు మీకు ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారో, మీ లీడర్లు మీ దగ్గర డబ్బులు ఏ రకంగా తీసుకొని ఎక్కొట్టారో, ఇవన్నీ మీరు పడ్డారు కాబట్టి నేను మళ్ళీ స్పెషల్గా దాని గురించి చెప్పడం లేదు మాట. మీ ఇష్టం మీది, ఓకేనా? ఏదో ఒక ఉద్దేశం కలిగింది, 10 మందితో షేర్ చేసుకుంటున్నాను, అది మీకు మంచి అనిపిస్తే హ్యాపీ. లేదండి మేము ఇలాగే ఉంటాం మా ఇష్టం అని అంటే మీ ఇష్టం, నేనేమనగలను, అది మీ ఇష్టం కదా, మీ ఓన్ డిసిషన్, ఓకే? ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే మన టెలిగ్రామ్లో, వాట్సాప్ ఛానల్లో కూడా కింద లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఎందుకంటే అది ఎంతమంది అయినా జాయిన్ అవ్వచ్చు, కానీ జాయిన్ అయిన తర్వాత అప్పుడు మనం ఒక వాట్సాప్ కమ్యూనిటీ క్రియేట్ చేద్దాం. ఆ కమ్యూనిటీ నుంచి ఏపీ తెలంగాణ డిస్టిక్లో డివైడ్ చేద్దాం. ఆ డివైడ్ చేసిన నుంచి మట్టిలోంచి మాణిక్యాలను మనం బయటికి తీద్దాం. వాళ్ళ ద్వారానే మీరు జర్నీ చేస్తే మీకు ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం ఉన్నా సరే వాళ్ళు చూసుకునేలాగా, ఏ లాగిన్ ప్రాబ్లమ్స్ వచ్చినా లేకపోతే ఇంకేం వచ్చినా సరే వాళ్ళు చూసుకునేలాగా అన్నీ కూడా ప్లాన్ చేద్దామండి, ఓకేనా? నేను చెప్పిన మీకు నచ్చినట్టయితే నేను చెప్పిన విధంగా ఆ రెండు గ్రూపుల్లో కూడా జాయిన్ అవ్వండి, వాట్సాప్ ఛానల్లో, టెలిగ్రామ్లో. అలాగే వీడియో అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మేము మాకు ఇంట్రెస్ట్ ఉంది ఎస్ అని చెప్పి పెట్టండి. మంచిగా తీసుకెళ్దామండి. ఖచ్చితంగా నా సపోర్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే కొన్ని వేల మందితో మాట్లాడడం కన్నా కొంతమంది లీడర్స్ క్రియేట్ చేయడం, ఆ లీడర్స్తో మనం కమ్యూనికేషన్ చేసుకోవడం వల్ల స్ట్రెస్ తగ్గుద్ది. అలాగే మీరు కూడా ఈజీగా నా దాకే అత్తమాటికి వచ్చి ఇబ్బంది పడేదానికన్నా వాళ్ళు వాళ్ళు ఒక కమ్యూనిటీగా బిల్డ్ అయ్యి ఏదైనా ఊర్లో వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు చూసుకోవడం కూడా బాగుంటుంది. మీ ఇష్టం. ఇప్పుడు దాకా ఫస్ట్ టైం నేనే చేశా. కావాలంటే ONPASSIVE చరిత్ర మొత్తం తిరగేసుకోండి. ప్రపంచంలో ఉన్న ONPASSIVE చరిత్ర మొత్తం తిరగేసినా సరే ఫస్ట్ టైం ఏపీ తెలంగాణలో జిల్లాలు క్రియేట్ చేసింది నేను మాత్రమే. అప్పట్లో 48 జిల్లాలు. నా తర్వాత వేరే వాళ్ళు చేశారనుకోండి, తర్వాత విషయం, ఫస్ట్ చేసింది నేనే. దానివల్ల నా పర్సనల్ షాప్ నెంబర్ బయటికి వెళ్ళింది, ఓకేనా. కానీ నా ప్రజెంట్ నెంబర్ ఏంటి 720780. మీరు గ్రూపుల్లో జాయిన్ అయితే అదే నెంబర్ ఉంటుంది అన్నమాట, ఓకేనా. కాబట్టి అందరూ అర్థం చేసుకోండి, మనం అందరం కూడా మంచిగా ఎదుగుదాము. మంచో చెడో మన అందరం దీంట్లో ఉన్నాము, ఆల్రెడీ డబ్బులు పెట్టాము కాబట్టి ఇంకా మనకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఈ రకంగా చేస్తున్నాం. కానీ ఏంటంటే దీనివల్ల మనకి ఫ్యూచర్లో ఏవైనా నేను చెప్పే ఫ్రీ కాన్సెప్ట్లు కానివ్వండి, వేరే ఏమైనా జాబ్స్ పరంగా కానివ్వండి, ఏదైనా మంచి ఏ వచ్చినా సరే ఖచ్చితంగా గ్రూప్లో షేర్ చేస్తాను నేను. దానివల్ల బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఒక ఊరు వెళ్తున్నాను అనుకోండి, ఆ ఊర్లో పలానా 10 మంది ఫౌండర్స్కి గ్రూప్ ఉందనుకోండి, నేను వచ్చినప్పుడు కలవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇంతమందిలో కన్ఫ్యూజ్ అయ్యేదానికి చాలా సింపుల్ కదా, ఓకేనా. అర్థం చేసుకోండి. దీని ద్వారా నాకు వచ్చే బెనిఫిట్ ఏముంది? ఇప్పుడు గ్రూప్ క్రియేట్ చేసినా గ్రూప్ క్రియేట్ చేయకపోయినా ఆల్రెడీ నాకు గ్రూపులు ఉన్నాయి, అందులో కూడా 1600 మంది ఉన్నారు. నేను వాళ్ళకి షేర్ చేసుకుని వాళ్ళ టీం చేసుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. బట్ ఇలా చేయడం వల్ల మీకు కూడా బెనిఫిట్స్ ఉంటుంది అని ఒక ఉద్దేశం మీద మాత్రమే ఇలా చేస్తున్నా, ఓకేనండి. Thank you అండి ప్రతి ఒక్కరికి. వీడియో అయిపోయాక కూడా ప్రతి ఒక్కరు మీ ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ అని పెట్టి టెలిగ్రామ్ గ్రూప్లోని వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you all. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రం మన ఛానల్ వస్తుంది. ఎప్పుడు ఎక్కువ చెప్పం, ఎప్పుడు తక్కువ చెప్పం, ఓకేనండి. Thank you.